నెల్లూరు నగరంలోని స్థానిక రామ్మూర్తి నగర్ నందు వైఎస్ఆర్సీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిని 48వ డివిజన్ ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ సిద్దిక్ ఆధ్వర్యంలో విజయసాయిరెడ్డిని కలిసి డివిజన్లోని వివిధ మతాలకు చెందిన నాయకులను పరిచయం చేసి మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రఫీ, మన్సూర్, డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డివిజన్ సార్, కూటమి ఇంటికి ఆనుకొని వస్తుంది. సగం మంది మైనార్టీస్ ఉన్నారు, సగం మంది వేరే వేరే ఉన్నారు సార్. కలవడం ఇట్లే సార్. రఫీ భాయ్ అక్కడ ఏరియాలో అన్న సెల్ఫీ బాయ్ అన్న దూరం నుండి తీయాలి అందరూ. గోపన్న నేను అన్న అందరూ ఇటు రండి, ఇటు నుండి ముందుకు వచ్చి ఫోటోలు దిగండి. వాళ్ళు తీస్తారు ఫోటోలు, మీరు మళ్ళీ సిద్దిక్ బాయ్ తుమ్మే బాజు రఫీ బాయ్ సురేష్ అన్న మీరు తీసుకున్న వాళ్ళు పక్క వచ్చేసేయండి, తీసుకున్న వాళ్ళు పక్క వచ్చేయండి. అన్న జనార్దన్ అన్న నన్ను కూడా వచ్చేసి సింగిల్ ఫోటో వచ్చే తీసుకున్న వాళ్ళు వచ్చేసేయండి.
हक में लड़ने, मुसलमानों के सपोर्ट में रहने की तौफीक अता फरमा। ऐ अल्लाह इनको कामयाबी कामरानी से माला माल फरमा। ऐ अल्लाह जो भी पार्टी हो, ऐ अल्लाह जगन मोहन रेड्डी के तरफ से इन्होंने खड़े हैं, ऐ अल्लाह इनको कामयाबी से माला माल फरमा। ऐ अल्लाह इसी के साथ हमारे खलील भाई भी, ऐ अल्लाह उनको भी कामयाबी से माला माल फरमा। ऐ अल्लाह ये जितने भी लोग हैं मुसलमानों के हक में, मुसलमान।
నా ప్రభా, మరి ఒక వ్యక్తి రాజుగా ఉన్నప్పుడు అనేకులు నా ప్రభనైనా వారిని నా ప్రభ దించాలని వారిని అణిసివేయాలని వచ్చారు. అప్పుడు నా తండ్రి మీ నామములో ప్రార్థన చేసినప్పుడు ప్రభా ముగ్గురు నా తండ్రి అణిసివేసి తిరిగి నా ప్రభ ఆ రాజును నా ప్రభ సింహాసనం ఎక్కించావు. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అదే రీతిగా నా ప్రభా ఏకమైనటువంటి నా ప్రభా ఈ మూడు పార్టీలు నా ప్రభా మరి తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు నా ప్రభా వాటిని అణిసివేసి నా ప్రభా ఆయన వైసీపీ నాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నా ప్రభా నాయన వారిని తిరిగి నా ప్రభా సింహాసనాన్ని ఎక్కించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటూ ఉన్నాను ప్రభా. నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అదే రీతిగా నా తండ్రి రాజ్యసభ సభ్యులు నా తండ్రి ప్రస్తుతానికి నా ప్రభనైనా మరి నెల్లూరు లోక్సభకు నా తండ్రి వైసీపీ తరఫున పోటీ చేయబోతున్నటువంటి తండ్రి వేనంబాకు నా తండ్రి విజయ నా తండ్రి సాయిరెడ్డి గారికి నా ప్రభ అత్యధికమైన మెజారిటీ నా తండ్రి గెలిపించి నా ప్రభ నాయన మీరే మహిమ పొందమని వేడుకుంటున్నాను ప్రభా. అలాగే నా ప్రభ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అందరినీ కూడా అత్యధికంగా మెజారిటీతో గెలిపించి నా ప్రభ తిరిగి నా తండ్రి సింహాసనాన్ని నా తండ్రి మా నాయకుడిని ఎక్కించమని వేడుకుంటున్నాను ప్రభా. మీకు వందనాలు చెల్లించుకుంటూ మరి అదే రీతిగా నా తండ్రి మరి విజయసాయిరెడ్డి గారు అనేక ప్రాంతాలకు వెళ్తున్నారు. మీ కృప, మీ కాపుదల, మీ భద్రత, మీ రక్షణ, మీ దీవెన, మీ ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించమని, వారికి ఉన్నటువంటి సైన్యాన్ని, వారి చుట్టూ ఉన్న ప్రజలను మీరు దీవించమని, ఆశీర్వదించమని, ఎక్కడికి వెళ్ళినా కూడా విజయంతో తిరిగి నా ప్రభా నాయన ఆయన అతని విజయ బావుట ఎగిరేసుకుని కృపదాయి.
చాలా ఆపే చాలు. వీడియో వద్దు.
ఈరోజు ఉదయాన్నే 10 గంటలకి మా విజయసాయి రెడ్డి గారిని కలిసేదానికి వచ్చాము. వార్డు తరఫున వార్డులో పెద్ద మనుషుల్ని, లీడర్ని, వైసీపీ లీడర్ని, అన్ని కులాల వాళ్ళకి తీసుకుని ఇక్కడ వచ్చాము. మా విజయసాయి రెడ్డి గారిని సన్మానం చేశాము. వార్డులో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అది కూడా చెప్పాము. అది కూడా తొందరలోనే ఒక వారంలోనే రోడ్లు గిట్లు ఉన్నాయి, అది కూడా వేసేస్తామని చెప్పారు. పుల్లుగట్టలో 48 వార్డు పుల్లుగట్ట పుట్టపల్లి పోయిదాలో 1 కోటి 30 లక్షలకి ఒక రోడ్డు శాంక్షన్ చేశాము. అది కూడా రోడ్డు అయిపోయి వచ్చింది. తొందరలో ఆ రోడ్డు చూసేదానికి విజయసాయి రెడ్డి గారు, మా ఖలీల్ భాయ్ అందరూ వస్తున్నారు. ఈ ఒక 2 రోజులు వస్తారు. నమస్తే. మన పథకాలు చూసి మా జగన్మోహన్ రెడ్డి గారు మా విజయసాయి రెడ్డిని ఇక్కడ ఎంపీగా వేశారు, ఖలీల్ భాయ్ని ఎమ్మెల్యేగా వేశారు. అందరం కలిసి చాలా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మన వార్డు తరఫున, మన సిటీ తరఫున అందరినీ కోరుకుంటున్నాం.